నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ప్రతిసారి ఎన్నికల టైంలో వైసీపీ నేతల నోటి నుంచి వచ్చే మాట ఏపీకి ప్రత్యేక హోదా. మాకు ఇరవై రెండు మంది ఎంపీలు ఇవ్వండి, మోదీ మెడలు వంచుతానని గతంలో అనేకసార్లు చెప్పిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై రెండు మంది ఎంపీలు ఇచ్చాక ఆయన ఏం చేశారో అందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత మళ్లీ వైసీపీ నేతలు ప్రత్యేక హోదా అంశాన్ని తెరపైకి తేవడం పైన TDP నేతలు మండిపడుతున్నారు. ఐదేళ్లు వైసీపీ నేతలు ఏం చేశారని TDP నేతలను ప్రశ్నిస్తున్నారు. ఉమ్మడి ఏపీ విభజన సమయంలో ఏపీ రాజకీయాల్లో కీలక అంశంగా మారిన అంశం ప్రత్యేక హోదా మళ్లీ తెరపైకి వచ్చింది. అయితే ఈసారి ప్రత్యేక హోదా ప్రస్తావన తెర మీదకి తెచ్చింది మాత్రం బీహార్. తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని జేడీయూ అధినేత బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ డిమాండ్ చేశారు. ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో ప్రధాన భాగస్వామ్యంగా ఉన్న నితీష్ కుమార్ ఈ డిమాండ్ చేయడం ఆసక్తి కలిగిస్తుంది. ఎన్డీఏలో అదే స్థాయిలో కీలక భాగస్వామ్యంగా ఉన్న TDP అధినేత chandrababu naidu ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అడగాలనే డిమాండ్లు వస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో TDP, బీజేపీ, జనసేన చేతులు కలిపాయి. నితీష్ కంటే చంద్రబాబే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో కీలకంగా మారారు. TDP ఎంపీలు లేకుంటే మోదీ ప్రభుత్వం కూలే ప్రమాదం ఉంది. మరి ఇలాంటి సమయంలో ఏపీకి రావాల్సిన వాటి విషయంలో chandrababu ఒత్తిడి చేయాలని డిమాండ్ వస్తోంది. ముఖ్యంగా ప్రత్యేక హోదా విషయమై నితీష్ మాదిరి chandrababu అడగాలని సూచిస్తున్నారు. ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీలు, నిధులు వంటి వాటిని తీసుకొచ్చి ఏపీ అభివృద్ధికి సహకరించాలని ప్రతిపక్షాలు కోరుతున్నాయి. కేంద్రం ముగిసిన అధ్యాయమని చెబుతున్నా అన్ని పార్టీలు హోదా పదవి అందుకుంటూనే ఉన్నాయి. ఇప్పుడు మళ్లీ అదే జరుగుతోంది. మరి మోదీ సర్కారులో కింగ్ మేకర్గా ఉన్న chandrababu హోదాపైన ఎందుకు మౌనం వహిస్తున్నారో రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు టీపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల. రాష్ట్రాన్ని విభజించడంతో ఏపీ నష్టపోయింది. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలి, అది డిమాండ్ కాదు, రాష్ట్ర ప్రజల హక్కు. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాల్లో భాగస్వామ్యంగా ఉన్న TDP, బీజేపీలు ఈ దిశగా చర్యలు తీసుకోవాలి. విభజన చట్టంలో పెండింగ్ అంశాలు నెరవేర్చాలని Y C P Rajya Sabha M P Y V Subba Reddy demand చేశారు. ఏపీ హక్కుల పరిరక్షణకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు కాలం మధ్య వైసీపీ బీజేపీ పైన ఒత్తిడి తెచ్చేది. కానీ వైసీపీ అధినేత జగన్ రాష్ట్ర ప్రయోజనాల కంటే తన సొంత ప్రయోజనాలే ఎక్కువ. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై రెండు ఎంపీ సీట్లు ఇస్తే ప్రత్యేక హోదా విషయం మాట్లాడటం మానేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్కి పదకొండు అసెంబ్లీ సీట్లు, నాలుగు ఎంపీ సీట్లు మాత్రమే ఇచ్చారు. ఐదేళ్లు అధికారంలో ప్రత్యేక హోదా గురించి మాట్లాడటం మానేశారు. ఎన్నికల టైంలో ప్రత్యేక హోదా ఎత్తుకున్నారు. TDP కూటమి పైన ఒత్తిడి తెస్తున్నారు. వైసీపీది ప్రతీదీ రాజకీయమే. ఐదేళ్లు మాట్లాడటానికి ఏమీ లేక ప్రత్యేక హోదా తెర మీదకు తెస్తున్నారు. ఎందుకు గడిచిన ఐదేళ్లు డిమాండ్ చేయలేదు? ఇప్పుడు కూటమికి ఉన్న సీట్ల కంటే గతంలో వైసీపీకి ఎక్కువ సీట్లు వచ్చాయి. కానీ ప్రత్యేక హోదా గురించి మర్చిపోయారు. తన కేసుల గురించి, వాటి నుంచి బయటపడడం గురించి జగన్ పట్టించుకున్నారు కానీ రాష్ట్ర ప్రయోజనాల గురించి ఊసేలేదని TDP నేతలు విరుచుకుపడుతున్నారు. అసలు ప్రత్యేక హోదా గురించి మాట్లాడే అర్హత వైసీపీ నేతలకు లేదంటున్నారు TDP నేతలు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము ఎయిటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.